వినాయకుడు చేసినటువంటి ఆటంకాలను, ప్రకృతి వైపరీత్యాలను, సరస్వతీదేవి చేసినటువంటి తపోభంగాలను జయించి చివరికి లక్ష్మీదేవి ఋత్వికులతో, సప్త ఋషులతో రుద్రహోమాన్ని చేస్తుంది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
హోమం చివరిలో భయంకరమైనటువంటి ఆకారం ఆకలి ఆకలి అనేసి అరుస్తుండగా వృద్ధుని రూపంలో వచ్చినటువంటి నందీశ్వరుడు చెప్పినటువంటి మాటలను గుర్తుకు వచ్చి లక్ష్మీదేవి తమ వామస్థానాన్ని ఖండించి హోమంలో వేస్తుంది.
త్రిశాఖైః బిల్వపత్రైశ్చ సచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం.
వెంటనే పరమేశ్వరుడు ప్రత్యక్షమై లక్ష్మీదేవి కోరిన వరాన్ని ఇస్తాడు. ఖండించి వేసినటువంటి వామస్థాన భాగంలో యథావిధిగా ఉండేలాగా చేస్తాడు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో నీవు ఎల్లప్పుడూ కొలువై ఉంటావని వరమిస్తాడు.
కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం.
అందుకే లక్ష్మీదేవిని విష్ణు వక్షస్థల స్థితాయే నమః అని భక్తులు కీర్తిస్తారని, నువ్వు హోమంలో వేసినటువంటి వామస్థాన భాగంలో నుంచి ఒక దివ్య వృక్షం వెలువడుతుంది. ఆ వృక్షమే బిల్వ వృక్షం.
ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో నరేశ్వర నక్తం భవిష్యామి దేవేశ ఏకబిల్వ.
ఎవరైనా గాని ఈ బిల్వ వృక్షాన్ని ఆరాధించిన, బిల్వ పత్రాలతో నిన్ను అర్చించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈశ్వర అనుగ్రహం కలుగుతుందని.